ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో Lohith Christian ఛానల్ వీక్షకులందరికీ సర్వ శుభాలు తెలియజేస్తున్నానండి. మీకందరికీ నా వందనాలు. ఈ వీడియోలో ఈ వీడియోలో అందించే అంశం ఏమిటంటే, భూమి మీద ఒకప్పుడు క్రిస్టియన్ లేడు, హిందువు లేడు, మరి ఎవరున్నారు? ఈ అంశం మీద చెప్పాలనుకుంటున్నాను. ఒకప్పుడు అంటే ప్రస్తుతం ఒకప్పుడు క్రిస్టియను లేడు, హిందువు లేడు. కానీ హిందువు లేనప్పుడు, క్రిస్టియన్ లేనప్పుడు కూడా ఆ మనుషులు ఉన్నారు. మరి అప్పుడు ఎవరున్నారు, వారిని ఏమంటారు? అంశం ఈ దినం ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. మానవుడు మొత్తం ప్రస్తుతం భూమి మీద ఉన్నదంతా మానవులు, రకరకాల కులాలు, రకరకాల మతాలు ఉన్నాయి. ప్రధాన మతాలు దాదాపు ఇరవై వరకు ఉన్నాయి. అంటే ప్రపంచంలో అంతకంటే ఎక్కువ మతాలు ఉన్నాయి, కానీ ప్రధాన మతాలు మాత్రం ఇరవై వరకు ఉన్నాయి అన్నమాట. దాదాపు ఒక వంద తొంభై నాలుగు దేశాలు, అంటే గుర్తింపు పొందిన దేశాలు ఒక వంద తొంభై నాలుగు, దాదాపు రెండు వందల ముప్పై దేశాల వరకు చిన్న చిన్న గుర్తింపు పొందిన దేశాలు ఉన్నాయి. అయితే నేను చెప్తున్న అంశం ఏంటంటే, ఒకప్పుడు క్రిస్టియన్ లేడు భూమి మీద, హిందువు కూడా లేడు, కానీ మరి ఎవరున్నారు? ఆ విషయం మనం తెలుసుకుందాం. అయితే నిజ నిజాలు తెలుసుకోవాల్సి ఉంది. బైబిల్ చెప్తుంది ఆది కాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో, ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించాను అని చెప్తున్నాడు. అంటే భూమి లేనప్పుడు, ఆకాశం లేనప్పుడు ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు భూమిని ఆకాశం చేశాడని చెప్తున్నమాట. ఆది కాండం రెండవ అధ్యాయం ఐదవ వచనంలో భూమిని సేద్యపరచ నరుడు కూడా లేడంట. అంటే ఒకప్పుడు భూమి లేదు, ఆకాశం లేదంట. దేవుడు భూమిని చేశాడు, ఆకాశంను చేశాడు. తర్వాత అదే భూమి చేసిన తర్వాత భూమిని సేద్యపరచడానికి నరుడు కూడా లేదంట. ఆది కాండం రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఉంది అనమాట. నరుడు కూడా లేడు. అయితే భూమిని చేసిన కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల తర్వాత పదవ వచనంలో నాలుగవ లైన్ నుంచి అనమాట. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పదవ వచనం నాలుగవ వచనం నుంచి, నాకు ముందుగా ఏ దేవుడు నిర్మింపలేడు, నా తర్వాత ఏ దేవుడు నుండడు, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అని ఈ వచనంలో చెప్పబడుతుంది. అంటే అంతకుముందు ఏ దేవుడు లేడు, అంతకుముందు ఏ మతం కూడా లేదని మనం చూద్దాం ముందు. ఇంకా యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఆరో వచనం, నలభై నాలుగో అధ్యాయం ఆరో వచనం, ఆరో వచనంలో నాలుగవ లైన్ నుంచి నాలుగో, నేను మొదటి వాడను కడపటి వాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు. నేను అంటున్నాడు నేను తప్ప ఏ దేవుడు కూడా లేడు. అంటే నాలుగు వేల ఆరు వందల సంవత్సరం మునుపు, ఇక్కడ ఆదామవ్వలు పుట్టక మునుపు, భూమి పుట్టక మునుపు ఏ దేవుడు కూడా లేడు, ఇప్పటికి కూడా లేడు. కానీ కల్పించబడ్డారు అందరు దేవుళ్ళు అనబడవారు, కల్పించబడ్డారు. దేవుడు ఒక్కడు, ఒక్క దేవుడు ఒక్క దేవుని మొక్కాలి మానవులందరూ, ఒక్క దేవుని మొక్కాలి. అంతకుముందు నాలుగు వేల ఆరు వందల సంవత్సరం మునుపు హిందువు లేడు, క్రిస్టియను లేడు, మనుషులు ఉన్నారు. అలాగే మతం లేని మనుషులు ఉన్నారు అన్నమాట. మతం లేని మనుషులు ఉన్నారు. ఇంకొక వచనం ఆ యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఐదు ఆరు పన్నెండు వచనాలు. నలభై ఐదో అధ్యాయం ఐదవ వచనం, ఆరో వచనం, పన్నెండవ వచనం. తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు. ఐదవ వచనం, నేను యెహోవాను, మరి ఏ దేవుడును లేడు, నేను తప్ప ఏ దేవుడును లేడు. తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడు లేడని జనులు తెలుసుకోవాలి అని కోరుతున్నాడు ఆయన. తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప వేరొక దేవుడు లేడని జనులు తెలుసుకోవాలని దేవుడు కోరుతున్నాడు. పన్నెండవ వచనం చూద్దాం మనం. భూమిని కలగజేసిన వాడు నేనే, దాని మీద ఉన్న నరులను నేనే సృజించి తిని. ఇంత స్పష్టంగా చెప్తున్నాడు. భూమిని పుట్టించిన నేనే, భూమి మీద నరులను కూడా నేనే పుట్టించాను. అంటే ఈ దేవుడే, ఈ బైబిల్ దేవుడే భూమిని పుట్టించాడట, భూమి మీద నరులను కూడా పుట్టించాడు. ఎట్లా పుట్టించాడు మనం ఇంతకుముందు చూసాం. దేవుడు నరుని నిర్మించాడంట. అంటే ఇల్లు మనం ఎట్లా నిర్మాణం చేసుకుంటాం, గృహ నిర్మాణము అంటది. ఎట్లానా దేవుడు కూడా నరుని మట్టి తీసుకొని మట్టి ద్వారా మనిషిని చేశాడని బైబిల్ చెప్తాం అంత స్పష్టంగా. ఈ దేవుడు మనిషిని పుట్టించాడు. మొదట ఒక మనిషిని పుట్టించాడంటే మగవాన్ని, తర్వాత ఆ మగవానిలో నుండి ఆ మాంసము ఎముక తీసుకొని స్త్రీనిగా నిర్మించి వారిద్దరికి వివాహం చేశాడని, ఆ వివాహం ద్వారా కలిగిన పిల్లలు ఇప్పటికీ ఉన్నవారని బైబిల్ ద్వారా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే బైబిల్ ఇస్తున్న ఆధారాల ప్రకారం హిందువు లేనప్పుడు, క్రిస్టియన్ లేనప్పుడు మనుషులు ఉన్నారు, వాళ్ళకి ఏ మతం కూడా లేదు. దాదాపు పదహారు వందల సంవత్సరాలు మతం లేకుండా మనుషులు బ్రతికారు. జలప్రలయం తర్వాత మనుషులు ఎనిమిది మంది నుండి అనేకులు ఉద్భవించారు. దాదాపు ఎనిమిది మంది నుంచి ఒక ఎనభై వేలు అనుకోండి, ఒక లక్ష మంది అంటే దాదాపు ఒక వెయ్యి సంవత్సరాలు అయి ఉండొచ్చు. దాదాపు ఒక వెయ్యి సంవత్సరాలు అయి ఉండొచ్చు. ఆ వెయ్యి సంవత్సరాల్లో అప్పుడు ఒక వింత జరిగింది. బైబిల్ చెప్తోంది, ఆది కాండం పదకొండవ అధ్యాయంలో ఏమని చెప్తుందంటే, భూమి అందరూ ఒక్క భాష ఒక్క పలుకును ఉండెను. ఆది కాండం పదకొండవ అధ్యాయంలో బైబిల్ చెప్తోంది. ఆ జలప్రలయం తర్వాత ఎనిమిది మంది ఉండేవారు. ఎనిమిది మంది ద్వారా జనాభా పెరిగిపోయిందంట. వారు తూర్పున ప్రయాణమైపోతుండగా సీనారు దేశమందు ఒక మైదానం వారికి కనబడెను. అక్కడ వారు నివసించి, మనం ఇటుకలు చేసి బాగుగా కాల్చుదాం రండి అని ఒకరితో ఒకరు మాట్లాడుకుని రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అలుసునకు ప్రతిగా మట్టికిలను వారికి ఉండెను. మరియు వారు భూమి అందంతట మనం చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశం అంటూ శిఖరం గల ఒక గోపురం కట్టుకొని పేరు సంపాదించుకుందాం రండి అని మాట్లాడుకున్నారంట.
అంటే ఆ ఎనిమిది మంది దాదాపు ఎంతమంది అయ్యారో తెలియదు. నేను అనుకున్న ఒక వెయ్యి సంవత్సరాలు అనుకుంటాను. వెయ్యి సంవత్సరాల వరకు వాళ్ళందరూ ఒకే చోట కలిసి ఉంటూ ఉండేవారు. కలిసి ఉంటూ ఒక గోపురాన్ని కట్టుకుందాం, మనం చెదిరిపోద్ది భూమి అని అందరూ అనుకున్నారంట. కానీ దేవుని యొక్క ఉద్దేశం మనుషులు భూమిని నిండించి దాన్ని లోపరుచుకోవాలి. ఆది కాండంలో ఉంటుంది ఒకటో అధ్యాయంలో, మనుషులు భూమిని నిండించి దాన్ని లోపరుచుకోవాలి. లోపరుచుకోవాల్సిన పై మనుషులు ఒక చోటనే స్థిర నివాసం చేసుకుందాం మనం అని అంటే అప్పుడు వారి ఒక మతం ఒక మతం స్థాపించారనుకోవచ్చు. ఒక మతాన్ని అప్పుడు వాళ్ళు స్థాపించారు. మనం ఒకటే, మనకు ఒకటే మతం, ఇంకే మతము లేదు, అందరం ఒకే అభిప్రాయం ఉండడం కనుక చెదిరిపోకుండా ఉందాం, ఇక్కడ గోపురాన్ని కట్టుకుందాం అనుకున్నారంట. దేవుడు అక్కడ అప్పటికి వచ్చి దేవుడు వారి భాషను తారుమారు చేసి వారిని చెదరగొట్టాడు అనమాట. అంటే అప్పుడు అందరూ ఎక్కడోడక్కడ పారిపోయాడు. ఎక్కడొక్కడ పారిపోయినప్పుడు అప్పుడు ఉన్నది ఒకటే మతం, అందరిది కలిసి ఒకే అభిప్రాయం, ఒక్క దేవుడినే మొక్కడం. అంటే దాదాపు నాలుగు వేల అంటే మూడు వేల ఐదు వందల సంవత్సరాలకు మునుపు, ఇప్పుడు మూడు నాలుగు వేల సంవత్సరాలు అప్పుడు, ఇప్పటి నుంచి వెనక్కి వెళ్తే మూడు వేల ఐదు వందల లేదా నాలుగు వేల సంవత్సరాలప్పుడు మనుషులు అందరూ ఒకే భాష, ఒకటే పలుకు, ఒకే మతం, ఒకటే మానవులనే మతం, మనం అందరం మానవులం, ఒక్కటి కలిసి ఉందాం అనే మతమే వారికి ఉండేది. కానీ ఎప్పుడైతే వాళ్ళు చెడిపోయి చెదిరిపోయారో అక్కడి నుండి దేవుడు వారిని చె చెదరగొట్టాడు. చెదరగొట్టిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే అప్పుడు వివిధ మతాలు ఏర్పడినట్టు మనం తెలుసుకో. అంతకుముందు అయితే బైబిల్ చెప్తుంది మతాలు ఏమీ లేవు, అంతకుముందు మతాలు అనేవి లేవు. మరి మతాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయంటే మతాలు జలప్రలయం తర్వాత, అనగా ఇప్పటికీ మూడు వందల సంవత్సరాల నుండి నాలుగు వేల సంవత్సరాల నుండి మతాలు ఏర్పడ్డాయి. మూడు వందల నుంచి లేక నాలుగు వేల మధ్యలో మతాలు అనేవి ఏర్పడ్డాయి. అంటే ఇప్పటికీ అంటే హిందూ మతమైనా ఏ మతమైనా నాలుగు వేల సంవత్సరాల మునుపు లేదు. నాలుగు వేల సంవత్సరాల మునుపు బైబిల్ స్పష్టంగా చెప్తుంది లేదు. జలప్రలయం అనేది ఇప్పటికీ నాలుగు వేల ఆరు వందల సంవత్సరాలు వచ్చిందన్నమాట. ఇప్పటి నుంచి వెనక్కి గుణిస్తే నాలుగు వేల ఆరు వందల సంవత్సరాలప్పుడు నోవహు అన్నట్టు ఆయన ఉండేవాడు. అప్పుడు జలప్రలయం వచ్చిందని బైబిల్ స్పష్టంగా సూచిస్తుంది. అయితే ఎలా దీన్ని గుణించారు పండితులు, బైబిల్ పండితులు గుణించారన్నమాట. మానవుడు పుట్టి అంటే ఆదాం పుట్టి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అని బైబిల్ స్పష్టంగా లెక్క పెట్టగల సామర్థ్యం బైబిల్లో. అంటే అన్ని లెక్కలు ఉన్నాయి బైబిల్లో. ఎవరి తర్వాత ఎవరు పుట్టారు, ఎవరు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు, ఎవరి తర్వాత ఏ రాజు వచ్చాడు, ఎవరు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు, ఏమేమి జరిగిందని బైబిల్ స్పష్టమైన ఆధారాలు ఇస్తుంది. అంటే ఇప్పటి నుండి ఆదాం పుట్టినప్పటికీ దాదాపు ఆరు వేల మూడు వందల నుంచి ఆరు వేల ఐదు వందల సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఆరు వేల ఐదు వందల సంవత్సరాల మునుపు మానవుడు భూమి మీద లేదు. కానీ మానవుడు పుట్టక మునిపే భూమి ఉంది. అంటే లక్షల సంవత్సరాల మునిపే భూమి ఉపయోగంలోకి వచ్చింది. కానీ అప్పుడు మానవుడు లేడు. అంతకుమునుపు దేవుడు జంతువులను, పక్షులను, సముద్ర జలచరాలను, ఆకాశ పక్షులను పుట్టించాడు. అంటే అంతకు మునిపే లక్షల సంవత్సరాల మునిపే, మానవుని కంటే మునిపే జలచరాలు, ఆకాశ పక్షులు, సము జంతువులు, చెట్లు ఉన్నాయన్నమాట. అంటే లక్షల సంవత్సరాల మునుపు జంతువులు, చెట్లు, మానవుని పోలిన జంతువులు కూడా ఉండేవి. అంటే సేమ్ మానవుని వాళ్ళు ఉండే జంతువులు. అందుకే ఆదామును దేవుడు పరిశీలించాడంట. ఇతను ఏమైనా భార్యగా ఎవరైనా స్వీకరిస్తాడా అని దేవుడు పరిశీలించాడంట. అన్ని జంతువులను ఆయన ముందుకు తీసుకురాగా అన్నిటికీ ఆదాం పేరు పెట్టాడంట. పేరు పెట్టి మరి ఎవరినైనా ఆయనకు భార్యగా ఉండడానికి ఎంచుకుంటాడేమో అని దేవుడు చూశాడు. అంటే ఆయన వాళ్ళు ఉండే జంతువులు కూడా ఉన్నాయన్నమాట. అందులో ఆయన పేరు పెట్టిన వాటిలో ఆయన వాళ్ళు ఉండే జంతువులు కూడా ఉన్నాయన్నమాట. కానీ ఆయన ఎవరిని ఎంచుకోకపోగా బైబిల్ చెప్తుంది, నరునికి సాటి అయిన సహాయం లేకపోయినని ఉందన్నమాట. అందువలన దేవుడే కలుగజేసుకొని ఒక స్త్రీని వేసి ఆయనకు వివాహం చేశాడని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. అంతకుముందు మతం అనే వాసన కానీ కులం అనే వాసన, గందరగోళం అనే లేని మనుషులు ఉండేవారు. అంటే నాలుగు దాదాపు నాలుగు సంవత్సరాల మునుపు కులము మతం అనే వాసన అనేది వారికి లేదు. కులము మతం అనే వాసన నాలుగు వేల సంవత్సరాలప్పుడు ఆ జలప్రలయం తర్వాత ఏర్పడింది. కనుక అంతకుముందు క్రిస్టియన్ లేడు, హిందువు లేడు, మతము కూడా లేదు, మనుషులు అనేవారు ఉండేవారు. భూమి మీద ఉన్న దేశాల మనుషులు ఒక్క దేవునికి చెందినవారు. ప్రస్తుతం ఈ భూమి ఒకటే, భూమి మీద అనేక దేశాలు ఉన్నాయి, భూమి మాత్రం ఒకటి ఉంది. భూమి ఏడు ఖండాలు విభజించబడింది. అసలు అసలు ఎలా విభజించబడింది అనేది నేను తర్వాత వీడియోలో చెప్తాను. భూమి ఏడు ఖండాలు విభజించబడింది, కానీ ఒకటే భూమి, ఒకే భూమి ఏడు ముక్కలు అయింది అన్నమాట. అంటే ఏడు ముక్కలు అంటే ఏడు ముక్కలు కాలేదు, ఒకే దాంట్లో ఏడు ఖండాలు అయింది అన్నమాట. అంటే ఖండాలు అంటే ఒక చెట్టు కొమ్మ ఎలా ఉంటే అలా ఉందన్నమాట. చెట్టు ఒకటే, దాని కొమ్మ ఎలా ఉంటాయి శాఖలు, అలా భూమి శాఖలుగా మారింది, ఏడు ఖండాలు. అది ఎప్పుడు అంటే జలప్రలయం తర్వాత అది ఖండాలుగా మారింది. అది ఎప్పుడు అంటే ప్రజలందరూ చెదిరిపోయిన తర్వాత అప్పుడు అది ఖండాలుగా మారిందని బైబిల్ స్పష్టంగా చెప్తా ఉంది. దాని గురించి నేను వీడి త్వరలోనే మీకు చేస్తాను. అయితే హిందువు లేనప్పుడు, క్రిస్టియన్ లేనప్పుడు మనుషులు ఉండేవారు, మతము లేని మనుషులు ఉండేవారు. మతాన్ని మనుషులే కల్పించుకున్నారు. ఇంత గందరగోళానికి కారకుడు మానవుల ప్రధాన శత్రువు. ఇంత గందరగోళానికి కారకుడు ఎవరంటే మానవుల ప్రధాన శత్రువు. అంటే మతాలు పుట్టించాడన్నమాట వాడు. ఎవరికి వారికి మతం పుట్టించాడు, దేవుణ్ణి కూడా పుట్టించాడు వాడే. ఏ మతానికి చెందిన దేవుణ్ణి ఆ మతానికి పుట్టించాడు. ఆడు చెప్పిన అబద్ధాలే ఈ భూమిని అంత గందరగోళం చేసి మానవులను మానవులు చంపుకునేలా చేస్తున్నాయి అన్నమాట. మానవులను నరకానికి తీసుకుపోవడానికి వాడు పన్నే పన్నాగమే ఆ పరలోకానికి చేరడానికి మార్గాలు, మతాలు మార్గాలు అని చెప్తున్నా ఉంటాడు. మతాలు మార్గాలు కాదు, ఏ మతం కూడా పరలోకానికి మార్గము కాదు. అందుకని ఎన్నో రకాలుగా మనుషులను మోసం చేస్తున్నాడు సాతాను అనేవాడు. ఎన్నో రకాలుగా మనుషులను మోసం చేస్తా ఉన్నాడు. సోదరి సోదరుడా, మతం అనేది మాది పెద్ద మతం, లేక గొప్ప మతం, మాది లక్ష సంవత్సరం అనేది లేదు. బైబిల్ చెప్తుంది, స్పష్టంగా ఆధారాలు ఉన్నాయి. బైబిల్ ప్రకారం ఆరు వేల ఐదు వందల సంవత్సరం ముందు మనిషి లేడు, కానీ మనిషిని పోలిన జంతువులు ఉన్నాయంట. మనిషిని పోలిన జంతువులు ఉన్నాయి. ఆదమవ్వల దగ్గరికి ఒక జంతువు వచ్చింది. ఆ జంతువు పేరు సర్పము. భూ జంతువులన్నింటిలో సర్పము యుక్తి గలదై ఉండనట. భూ జంతువులన్నింటిలో సర్పం ఏమైందట? యుక్తి గల, అంటే ఆ అవ్వ కంటే ముందే సర్పం ఉన్నది. అంటే మానవుని పోలిన జంతువులు భూమి మీద ఉండేవి. ఇప్పుడు ప్రస్తుతం చాలా మందికి ఎముకలు దొరుకుతున్నాయని చెప్తున్నమాట. మనిషిని పోలిన ఎముకలు అంటే అవి మనిషి ఎముక కాదు, మనిషిని పోలిన అంటే సేమ్ దగ్గర సంబంధం ఉందంట ఆ ఎముకలకు. యూట్యూబ్లో మీరు కొట్టి చూస్తే మానవుని ఎముకల సమ వయసు ఇంత అని చెప్తున్నమాట. కానీ అది నిజానికి మానవుల ఎముక కాదు, అది మానవుని పోలిన జంతువుల ఎముక. అయితే స్పష్టంగా బైబిల్ చెప్తుంది, ఆదాం నుండి ఇప్పటి వరకు బైబిల్లో గుణిస్తే చెప్తా లెక్క వస్తుంది ఆరు వేల ఐదు వందల సంవత్సరాలు, ఆరు వేల మూడు రెండు వందల నుంచి ఇక్కడ ఆరు వేల మూడు వందల నుంచి ఆరు వేల ఐదు వందల అంటే ముందు మనిషి అనే వాడే లేడు. మనిషి అనే లేకముందు మతం ఎక్కడిది? మతం అనేది లేదు. మరి లక్షల సంవత్సరాలు అంటే అది పచ్చి అబద్ధం, దానికి ఆధారాలు కూడా లేవు. ఈ బైబిల్ అది స్పష్టమైన ఆధారాలు ఇస్తుంది. ఈ బైబిల్ స్పష్టమైన ఆధారాలు ఇస్తుంది. ఆదాము ఎప్పుడు పుట్టెను, ఆదాముకి పిల్లలు ఎప్పుడు పుట్టిరి, ఆదాము తర్వాత ఎవరెవరు పుట్టిరి, యేసుక్రీస్తు వరకు చరిత్ర స్పష్టమైన చరిత్ర ఉంది ఇందులో. ఇప్పటి నుండి యేసుక్రీస్తు పుట్టి మనం చెప్పుకుంటున్నాం రెండు వేల ఇరవై ఐదు అని చెప్పుకుంటున్నాం. వాడు క్రీస్తు శకం రెండు వేల ఇరవై ఐదు అని చెప్పుకుంటున్నాం. అయితే క్రీస్తుకు పూర్వం నాలుగు వేల రెండు వందలు అనమాట. నాలుగు వేల నాలుగు వందలు, అంతకంటే ఎక్కువ చరిత్ర లేదు. నాలుగు వేల ఐదు వందల కంటే ఎక్కువ చరిత్ర స్పష్టంగా చెప్తుంది బైబిల్. ఆదాము పుట్టెను, ఆదాముకు కుమారుడు పుట్టినప్పుడు ఒక వంద ముప్పై సంవత్సరాలు, నూట ముప్పై సంవత్సరాలు అని చెప్పబడుతుంది. అలా లెక్క పెడుతుంటే ఇప్పటికీ నాలుగు వేల మూడు వందల సంవత్సరాలు దాటట్లేదు. నాలుగు వేల మూడు వందల సంవత్సరాల నుంచి మానవుని యొక్క చరిత్ర బైబిల్ చూపెట్టట్లేదు, వేరే గ్రంథాలు కూడా చూపెట్టట్లేదు. వేరే గ్రంథాలు ప్రామాణిక గ్రంథాలు ఒక్కటి కూడా లేవు. వేరే ప్రామాణిక గ్రంథాలు ఒక్కటి కూడా లేవు. ఉన్నాయని చెప్తున్నారు. ఒకళ్ళేమంటారు ఇది ఈ గ్రంథం ప్రామాణికం అంటే, ఇంకోళ్ళు అంటారు అది ప్రామాణికం కాదని. అంటే వాళ్ళకు వాళ్ళే విరుద్ధం. ఒక మతం చెందిన వాళ్ళు ఇది ప్రామాణిక గ్రంథం కాదంటారు, ఇంకో మతం చెందిన అదే మతం చెందిన వాళ్ళు ఇంకో వర్గం వారు ఇది ప్రామాణిక గ్రంథం అంటారు. చూడండి, ఇలాంటిది ఇందులో ఎందుకు అంటే అది మార్చేశారంటే ఆ గ్రంథం కాదు, ఒకప్పుడు ఆ గ్రంథము స్వచ్ఛమైందే కానీ ఇప్పుడు ఆ గ్రంథాన్ని మార్చేశారు అని అబద్ధాలు చెప్తూ మనుషులు మోసం చేస్తున్నారు. ఇలా మనుషులు మోసం చేస్తే మోసపోతే నరకమే గతి తప్ప ఇంకేమీ లేదు.
మానవుల ప్రధాన శత్రువు వాడిని సాతాను అంటారు. ఆ సాతాను మనుషులు నరకం తీసుకోదలిచి వాడు ఎన్నో అబద్ధాలను, ఎన్నో మోసాలను సృష్టిస్తున్నాడు. వాటిని మనం నమ్మి మోసపోకూడదు. దేవుడు ఒక్కడు. ఒకప్పుడు మతం లేదు, నాలుగు వేల సంవత్సరం మతమే లేదు. కానీ మతం సృష్టించుకున్నారు. మతం సృష్టించుకొని మార్గాన్ని చెరిపేసుకున్నారు. మార్గం చెరిపేసుకొని దేవుణ్ణి కనుగొనలేకపోతున్నారు మనుషులు. దేవుని కనుగొనకుండా సాతాను చేసి ఉన్నాడు. అనగా మానవుల పగవాడైన సాతాను మానవులను దేవుని కనుగొనకుండా చేసి ఉన్నాడు. వాని ప్రధాన లక్ష్యం నరకం తీసుకుపోవడం. నరకంకు వెళ్ళకూడదంటే ఇప్పుడే మతం లేని జీవితంలోకి రావాలి. క్రైస్తవ మతంలోకి కాదు నేను పిలుస్తుంది. భూమిని సృష్టించి ఆకాశం సృష్టించి మానవులు పుట్టిన దేవుని వైపు తిరగమని కోరుతున్నాను. భూమిని సృష్టించిన వాడు, ఆకాశం సృష్టించిన వాడు యేసుక్రీస్తు ప్రభు అని నేను మనవి చేసుకుంటున్నా. సోదరి సోదరుడా, నిజం తెలుసుకో. ఒకప్పుడు మతం లేదు, నాలుగు వేల సంవత్సరం మతం లేదు. నాలుగు వేల సంవత్సరాల తర్వాత ఏ మతమైనా పుట్టింది. భూమి ఉన్న ఏ మతం వయసు అయినా నాలుగు వేల కంటే ముందు ఉండదు. అప్పటికి క్రైస్తవ మతం లేదు, హిందూ మతం లేదు, ఇంకా ఏ మతాలు లేవు. అప్పటి నుండి ఒక్కొక్క మతాలు నాలుగు వేల సంవత్సరాల నుంచి ఇటువైపు ఉద్భవిస్తూ వచ్చాయి. రెండు వేల సంవత్సరాలప్పుడు యేసుక్రీస్తు జన్మించాడు. అందువలన ఆయనను క్రైస్తవ మతస్థుడు అన్నారన్నమాట. క్రైస్తవ మతం అప్పుడు పుట్టలేదు, క్రైస్తవ మతం పుట్టుక రెండు వేల సంవత్సరాలప్పుడు అని అంటున్నారు. కానీ మతం కాదు, మార్గం. యేసుక్రీస్తు చెప్పాడు, నేను మార్గం, సత్యం, జీవం. మీరేమైనా చెప్పుకోండి, మీ మతమే అంటామంటారన్నమాట అందరూ. అంటే ఇతరులు ఇది మతమే అంటాం. ఈ మతంలో కలిసినంత మాత్రాన స్వర్గం లేదు, నరకం తప్పించేది లేదు. నరకం తప్పదు, పరలోకము దొరకదు ఈ మతంలో చేరితే. కానీ మన కోసం ప్రాణం పెట్టిన యేసు ప్రభు వైపు తిరిగితే, బైబిల్ చెప్తుంది, యేసు ప్రభు నోటి తప్పుకొని దేవుడు మృతులను లేపిన నువ్వు నమ్మినట్లా నువ్వు పరలోక రాజ్యం చేరుతావు, లేకపోతే నరక రాజ్యం చేరుతావు. ఇంకా దీన్ని మించిన పాపం ఇంకా ఇంకోటి లేదు. కనుక మతాలను వదిలిపెట్టాలి. మతాలు, మా మతం ఎన్ని సంవత్సరాలు, మతం ఎన్ని సంవత్సరాలైనా సరే నీకు పరలోకం ఇవ్వలేదు. మతం పనికిరాదు, మార్గం మాత్రమే పనికి వస్తుంది. అదే యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. అయితే ఆయన భూమి మీద పుట్టకముందు అన్నాడు, నేను మాత్రమే దేవుడు, నేను తప్ప ఇంకొక దేవుడు లేడు అని చెప్పాడు అనమాట. నేను మాత్రమే దేవుడు, నేను తప్ప ఇంకొక దేవుడు లేడు. యెషయా గ్రంథం నలభై ఐదు ఇరవై వచనం, భూదిగంతముల నివాసులారా నా వైపు నా వైపు చూసి రక్షణ పొందుడి, దేవుడు నేనే, మరి ఏ దేవుడును లేడు, నాకు ముందు ఏ దేవుడు కూడా లేడు అని చెప్తున్నాడు. కనుక సోదరి సోదరుడా, త్వరగా తెలుసుకో, దేవుడు ఒక్కడే, మతాలు కావు, మతాలు లేవు ఒకప్పుడు. తర్వాత మనుషులే సృష్టించుకున్న మతాలు, ఆ మతాల మూలంగా నరకం వస్తుంది మనిషి, కానీ పరలోకం దొరకదు. పొరపాటున కూడా మతం వదిలిపెట్టాలా. క్రైస్తవ మతమైనా సరే అందులో నువ్వు సాగాల్సిన అవసరం లేదు, యేసుక్రీస్తు సాగాలి. క్రైస్తవ మతానికి ప్రధాన స్థానం ఇవ్వకూడదు, యేసుక్రీస్తు ప్రధాన స్థానం ఇవ్వాలి. కానీ యేసుక్రీస్తు క్రైస్తవ మతానికి చెందినవాడు కాదు, మనుషులు అతన్ని క్రైస్తవ మతానికి చెందిన చేస్తారన్నమాట. యేసుక్రీస్తు ఏ మార్గాన్ని ఏ మతాన్ని స్థాపించడానికి రాలేదు, మనుషులను పరలోకం తీసుకుపోవడానికి వచ్చాడు. ఆయనకు మతం మతం అంటగట్టారు. అంటే వాళ్ళ ప్రజలు మొదటి నుండి మతాలు ఎలాగ స్థాపించుకున్నారు అట్లనే ఇది కూడా ఒక క్రైస్తవ మతం అన్నారన్నమాట.
ఇది క్రైస్తవ మతం కాదు. ఒకప్పుడు నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను. నమ్ముకున్న తర్వాత అంటే నమ్మక ముందు ఏమో కొన్ని రోజులు మాంసం తిన్నాను, తర్వాత మాంసం తినడం మానేశాను. అప్పుడు అన్నారు ఇది ఏ మతం అన్నారు అన్నమాట ప్రజలు. నాకేం అర్థం అవ్వట్లేదు, ఇది ఏ మతం చెందిన పద్ధతి నీది అన్నారు అనమాట. అంటే ప్రజలు ఒక పద్ధతి పాటిస్తే దాన్ని ఏదో ఏదో ఒక మతం అంటారు అనమాట, లేకుంటే కొత్త మతం అంటారు అనమాట. వాళ్ళకి ఏ ఈ మతంలో ఈ పద్ధతి లేదనుకో, ఆ మతంలో కూడా లేదంటే వాళ్ళు వాళ్ళు విచారణ చేశారు, ఏ మతంలో ఈ పద్ధతి అంటే ఇంకో కొత్త మతం అన్నమాట. దానికి కొత్త మతం సృష్టిస్తారు. అంటే మనుషులే మతాన్ని సృష్టిస్తారు. అంటే క్రైస్తవ మతం అనేది కూడా మనుషులు సృష్టించిందే, దేవుడు సృష్టించింది కాదు. ప్రియ సోదరి సోదరుడా, దయచేసి ఆలోచించు, నరకానికి వెళ్లకుండా నిజమేమిటో తెలుసుకో. మా మతం గొప్పది, ఏ మతము గొప్పది కాదు. దేవుడు ఒక్కడే గొప్పవాడు, ఒక్కడే దేవుడు. ఒక్క దేవుని మొక్కి మోక్షానికి వెళ్ళు. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.